ప్రశ్నలు వచ్చినప్పుడు, సందేహాలు వచ్చినప్పుడు, ఇంకా ఒక మాటలో చెప్పాలంటే నీకు కష్టం వచ్చినప్పుడు, నీకు బాధ కలిగినప్పుడు, నీకు శ్రమ కలిగినప్పుడు నీవు దేవుణ్ణి స్తుతించాలి. ఫస్ట్ నువ్వు ఆయన ప్రైజ్ చేయి. మనం చేసే పని ఏంటంటే వచ్చిన కష్టాల్లో, బాధల్లో అసలు దేవుణ్ణి మర్చిపోవడానికి, సంఘాన్ని మర్చిపోవటానికి, సహవాసాన్ని మర్చిపోవటానికి, ఆత్మీయతను వదిలేయటానికి సిద్ధపడుతుంటాం. సాతానుగాడు అక్కడికి అక్కడే దొరికిపోతారు, అందరు అక్కడే దొరికిపోతారని అందరూ ఏమని వాడు నీ మైండ్ ట్యూన్ చేస్తాడో తెలుసా? చూసావా, అందరు బాగున్నారు, నీకెందుకు ఇలా? అందరు హ్యాపీగా ఉన్నారు, నువ్వెందుకు ఇలా అవుతున్నావు? నువ్వే ఎందుకు ఇలా అవుతున్నావో చెప్పమంటావా? నువ్వు నువ్వు ఆరాధనకి వెళ్తున్నావు కాబట్టే, సంఘానికి వెళ్తున్నావు కాబట్టే, నువ్వు ఇస్తున్నావు కాబట్టే, చేస్తున్నావు కాబట్టే. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే అసలు దేవుణ్ణే నమ్మనివాడు, దేవుణ్ణే దూషించేవాడు, దేవుని మార్గాన్ని ఎరగని లోకంలో ఉన్నటువంటి ఒక నాస్తికుడు, ఒక హేతువాది, ఒక క్రీస్తు విరోధి, వాడే హ్యాపీగా ఉన్నాడు, వాడు ఆనందంగా ఉన్నాడు. క్రీస్తు కొరకు బ్రతుకుతున్న నా జీవితంలో, నా కుటుంబంలో నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని సాతానుగాడు ఆ సమయంలో నీ మనసును వాడు చాలా కలవర పెడుతుంటాడు. అప్పుడే నువ్వు నెమ్మది నెమ్మదిగా దేవునికి, సంఘానికి దూరం అయిపోయి లోకంలోకి వెళ్ళిపోయిన తర్వాత నీ జీవితాన్ని వాడు చాలా ఆగం చేస్తాడు. నీ జీవితాన్ని కళ్ళ ముందు చూస్తుంటేనే భయంకరంగా మార్చేస్తాడు. అందుకే అక్కడ ఆ బలహీన సమయంలో, శ్రమల సమయంలో తొందరపడి దేవుణ్ణి, వాక్యాన్ని, సంఘాన్ని, క్రీస్తును, సహవాసాన్ని పొరపాటును కూడా మీరు అపార్థం చేసుకోకండి.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.